అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ ఇయర్ అయితే అందరూ కొత్తగా స్టార్ట్ చేయాలని నేను అనుకుంటున్నాను.
మీ లైఫ్లో ఏదైతే జరిగిందో అన్నీ మర్చిపోయి న్యూ లైఫ్ స్టార్ట్ చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను. నేనైతే ఈసారి న్యూ ఇయర్కి అయితే ప్రవీణ్ గారి అమ్మమ్మ వాళ్ళ విలేజ్కి అయితే నేను వచ్చాను. నాకైతే పల్లెటూరు అంటే చాలా ఇష్టం. పల్లెటూరు వాతావరణం అంటే ఇంకా ఇంకా ఇష్టము. మేమైతే ముగ్గేస్తున్నాం అనమాట. నేను ఎప్పుడైనా ముగ్గేయాలంటే మినిమం టైం తీసుకొని మంచిగా వేస్తాను. థ్రెడ్ యూస్ చేసి అలా వేస్తాను అనమాట. రెడ్ చాక్ పీస్ తోనైతే మంచి సర్కిల్స్ డ్రా చేసుకొని మరి నేను వేస్తాను. ఈసారి అయితే నేను వేద్దామని కూర్చున్నాను. అంతకన్నా ముందు ప్రతిభ అయితే ముగ్గు స్టార్ట్ చేసేసింది అనమాట. మేమైతే ముగ్గు వేయాలంటే దాంట్లో సాల్ట్ కానీ కలుపుకొని, లేకపోతేనంటే ఇసుక అలా మిక్స్ చేసుకొని అయితే చేస్తాను. ఇలా సైడ్ అయితే శుద్ధ పిండి కలుపుతారంట. అదే అండి మన భాషలో అయితే ముగ్గు ముగ్గు కలుపుతారంట. ఇప్పుడు వేసిన ముగ్గు ఏమవుతుందంటే మొత్తం వెళ్ళిపోతుంది మార్నింగ్ కల్లా అని చెప్పేసి ఈసారి ఏం చేసిందంటే కల్తీ లేకుండా ప్యూర్ కలర్ తో అయితే వేసింది అనమాట. ఇంకెలా వస్తుందో మీకే అర్థమవుతుంది. నాకైతే టూ ఏఎం అయ్యింది టైము. సరేలే ఈవిడేదో ముగ్గేస్తుందని చెప్పి నేను వెళ్ళి చూస్తే ఓ రేంజ్ లో ముగ్గు అయితే వేసింది అనమాట. దీన్ని ఎవరు చూసినా శుద్ర పూజలు చేస్తారని అనుకుంటారు. మధ్యలో నిండుగా రెడ్ కలర్ అయితే వేసింది. రౌండ్స్ అయితే మొత్తం ఎల్లో కలర్ యూస్ చేసింది. మేమైతే ముగ్గు వేసుకుంటూ కంటిన్యూగా నవ్వుకుంటూనే ఉన్నాము. ఎవరు చూసినా దీన్ని ముగ్గని ఏ రేంజ్ లో అనుకోరు. పక్కనైతే ఇంకా వేరే వాళ్ళు వేస్తారు, వాళ్ళది కొంత గొప్ప బాగుంది. మాది ముగ్గుల పోటీ పెడితే మాత్రం చాలా లాస్ట్ ప్రైజ్ అయితే వస్తుంది. ఇంకేముంటుంది.